మైక్కెల్ జాక్సన్ అని ఆయన ఒక ప్రోగ్రాం పెడితే కొన్ని కోట్ల రూపాయలు డ్యాన్స్ చేస్తే, మంచి డాన్సర్ ఆయన. ఎన్ని దరిదాపుగా 40 నుండి 50 సంవత్సరాల లోపులోనే 150 సంవత్సరాలు బతుకుదాం అనుకున్నాడంట. ఎన్ని సంవత్సరాలన్నీ? 150 సంవత్సరాలు బతుకుదాం అనుకున్నాడు. ఆయన గది ఎలా ఉంటుందో తెలుసా? బయట నుండి ఏ గాలి లోపలికి రావడానికి లేదు. ఆ గాలి రావాలంటే 4-5 సార్లు ఆ గాలి ప్యూరిఫైర్ వడకట్టబడి లోపలికి రావాలంట. ఆయన తినే ఆహారం 5 డాక్టర్లు తిని చెక్ చేసి ఏమీ లేదు, దీనిలో కొవ్వు లేదు, దీనిలో అది లేదు, ఇది లేదు, ఏ ప్రమాదం లేదని చెప్పిన తర్వాత అప్పుడు ఆ డాక్టర్లు అందరు టెస్ట్ చేసిన తర్వాత ఇతను తినేవాడంట. అర్ధాంతరంగా మధ్య వయసులోనే చచ్చిపోయాడు. ఆగిందా మరణం? ఎంత ఎక్కువ బతుకుదాం అనుకున్నాడో అంత మధ్యలోనే మనం అంతే. ప్రియులారా, ప్రభు పేరట ప్రభు చెప్పిన మాట ఏంటి తెలుసా? మన బ్రతుకు నీటి మీద, చెప్పాలి చెప్పాలి, నీటి మీద బుడగ లాంటిదండి, గడ్డి పువ్వు లాంటిది. నువ్వు అందలము పైన కూర్చున్నా కానీ, అందనత్తని స్థితిలోనే ఉన్నా కానీ ఏమైపోవాలో తెలుసా? నువ్వు తిరిగి మట్టిలోకి, చెప్పాలి సరే, ఎక్కడికి రావాలా? మరి ఎందుకు నీకు జీవపుడంబం? ఎక్కువ సంవత్సరాలు బతకాలన్న ఆలోచన ఎందుకు? బతికితే ప్రభు కోసం కొద్ది రోజులు బ్రతికినా అది దేవుని మహిమార్థమే బ్రతికితే అదే సంతోషం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.